నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు వేదిక ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
అవినాష్ గారు, బోర్డు మీద ఏంటి ద్వాదశ రాశుల గురించి రాశారు? అంటే ద్వాదశ రాశుల పేర్లు రాశారు,
అంటే ద్వాదశ రాశి వాళ్ళు ఏమి దానాలు చేయాలి? సాధారణంగా గోధుమలు, పెసలు, క్యారెట్లు అవన్నీ చెప్తారు.
చెప్తూ ఉంటారు.
అవన్నీ నా దగ్గర కూడా ఉంది ఈ పేజ్లో లిస్ట్. అవి ఎప్పుడైనా తర్వాత చెప్తాను. ఇది జనరలైజ్డ్ కొంచెం సైంటిఫిక్గా. ఇప్పుడు అందరూ ఫుడ్ ఐటమ్స్ డొనేట్ చేస్తే ఎట్లా నడవదు కదా. ఎవరు ఏం డొనేట్ చేయాలి కొంచెం సైంటిఫిక్గా నేను ఇప్పుడు చెప్పబోతున్నా. సో స్టార్ట్ చేస్తే ఫస్ట్ మేషరాశి వాళ్ళు, మేషరాశితో స్టార్ట్ చేద్దామా?
మేషరాశి వాళ్ళు తప్పకుండా.
తప్పకు. ఫస్ట్ వీళ్ళు రెడ్ రెడ్ కలరు బీన్స్ లేకపోతే క్లోత్స్
క్లాత్స్, యా,
డొనేట్ చేయాలి మేషరాశి వాళ్ళు. Red beans, kidney beans షేప్లో ఉంటాయి, లేకపోతే రెడ్ క్లోత్స్,
kidney beans అంటారు. రాజ్మా, పెద్ద రాజ్మా.
రాజ్మా. తర్వాత టారస్, వృషభ రాశి, కరెక్ట్ మన నాలుగు మీద వస్తుంది కాబట్టి వీళ్ళు ఫుడ్ ఐటమ్స్ డొనేట్ చేయాలి.
వృషభ రాశి వాళ్ళు.
ఎప్పుడైనా ఏ ఫుడ్ ఐటమ్ అయినా పర్లేదు, వీళ్ళు ఫుడ్ ఐటమ్స్ డొనేట్ చేస్తే చాలా మంచిది. ఆహారం ఏదైనా పర్లేదు, ఆహారం డొనేట్ చేయండి. మీ వృషభ రాశి అంటే నాలుగు మీద వస్తుంది కాబట్టి అది డొనేట్ చేస్తే చాలా మంచిది, అద్భుతం. అన్నపూర్ణ అమ్మ వారి దయ ఉంటే చాలు వృషభ రాశి బాగుపడతారు ఎప్పుడైనా, అది గుర్తుపెట్టుకోవాలి. తర్వాత మిథున రాశి.
మిథున రాశి
మిథున రాశి ఏంటంటే బాగా గుర్తుపెట్టుకోవాలి, ఇది
books.
Books and stationery. Government స్కూల్స్లోకి, అనాథాశ్రమాలకి వెళ్ళి బుక్స్ అండ్ స్టేషనరీ డొనేట్ చేయాలి. ఎందుకంటే మూడో రాశి చేయి దగ్గరకు వస్తుంది, చేత్తో రాస్తున్నాం కాబట్టి చేత్తో books, stationery, pen, pencil, eraser, sharpener, colours, books అనాథాశ్రమాల్స్లో, government స్కూల్స్లో డొనేట్ చేయాలి, చాలా మంచిది. బాగా ఎక్కడైనా జీవితంలో బ్లాక్ పడిందంటే కలిసి వస్తుంది. ఇప్పుడు ప్రతిదీ ఆవుకి ఇస్తానంటే ఎట్లా? అది శ్రేష్టమే, ఆవు అన్ని గ్రహాలు ఉన్నాయి, అన్ని దేవతలు ఉన్నారు, కానీ మనం మొత్తం ప్రపంచం చాలా మంది ఉన్నారు కదా, అందరికీ సేవ చేయాలి. మానవ సేవే మాధవ సేవ.
అండ్ ఆవుకే ఆవుకే సేవ చేసేవాళ్ళు కాకుండా మిగతా ధర్మస్థులు కూడా ఉన్నారు కదా.
అవును, మానవ సేవే మాధవ సేవ అన్నారు కదా.
రైట్
మానవుడు కూడా కొంచెం సేవ చేయాలి, ఆవుకే కాదు, ఆవు కూడా చేయాలి, ఆవుతో పాటు దీనికి చేయాలి.
రైట్
ఆవుకి ఏం పెట్టాలో ఏ రాశి వాళ్ళు అది కూడా చెప్తాను నేను. ఆ స్ప్రౌట్స్, మినుములు, గోధుమలు అవన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడు జనరల్గా చెప్తాను సైంటిఫిక్గా.
యా
సో మిథున రాశి తర్వాత వచ్చేది కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళు, కర్కాటకం అంటే బేసిక్గా నాలుగో ఇల్లు అంటే ఇల్లు, హౌస్ హోల్డ్ ఐటమ్స్ అంటే గిన్నెలు, ఆ చిన్న చిన్న టవెల్స్, ఆ స్పూన్లు, గిన్నెలు, ఇంట్లో వాడే ఐటెంలు.
హౌస్.
మెయిన్ ఇప్పుడు గుడిలో వండుతారా, పెద్ద పెద్ద గిన్నెలు కావాల్సి వస్తుంది,
వాళ్ళకి గుడికి
పెద్ద పెద్ద గిన్నెలు కావాలి, స్టవ్లు కావాలి. బేసిక్గా you utensils యుటెన్సిల్స్ ఇవ్వాలి, చాలా మంచిది, అద్భుతమైన.
utensils ఇవ్వాలి. అది గుళ్ళోనే కాదు, ఎవరైనా పేదవాళ్ళకైనా ఇవ్వచ్చు కదా.
ఎవరికైనా ఎవరైనా ఇవ్వచ్చు, పేదవాళ్ళకైనా ఇవ్వచ్చు, చాలా మంచిది. కర్కట రాశి వాళ్ళు చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. బాగా కలిసి మెయిన్గా ఈ బ్లాక్స్ ఎవరికైనా బాగా బ్లాక్స్ పడతాయి జీవితంలో, ఇంటర్వ్యూ అవ్వట్లేదు అబ్బా, క్లియర్ అవ్వట్లేదు, ఇది చేయి ఒకసారి, క్లియర్ అవుతుంది, హెల్ప్ అవుతుంది జీవితంలో, కొంచెం ముందుకు వెళ్తారు.
ఖచ్చితంగా క్లియర్.
ప్రతి మనిషికి ఒక సాఫ్ట్వేర్తో వస్తాడండి, ఒక చిప్తో వస్తాడు.
అవును,
ఆ చిప్లో ఏ కోడ్ రాయాలనేది తెలియాలి, ఇది కొంచెం హెల్ప్ చేస్తుంది. సో
ఆల్రెడీ మరి చిప్ మీద రాసేసి ఉంటే మనం రీరైట్ చేసుకోవచ్చా ఇట్లాంటి రెమెడీస్తో?
వైరస్ పడితే ఏం చేస్తాం, యాంటీవైరస్ వేస్తాం కదా, ఇది యాంటీవైరస్ లాంటిది.
ఇది యాంటీవైరస్ లాంటిది, రీరైట్ చేయటం కాదు.
ఆల్రెడీ రాసింది వస్తుంది. ఇప్పుడు మీ రాశికి మీకు రాసి వస్తుంది, కానీ మీరు ఏదైనా తప్పు చేసి వైరస్ పట్టించుకున్నారనుకోండి, యాంటీవైరస్ ఇవ్వాలి తప్పదు.
తప్పు కూడా దాని రిజల్ట్స్. రైట్,
మనిషికి కూడా బాగాలేకపోతే యాంటీబయాటిక్ ఇస్తారు కదా,
గుడ్ వన్, బాగా చెప్పారు. రైట్ రైట్.
ఇది కూడా అలాంటి. తర్వాత సింహరాశి.
సింహ, సింహరాశి.
సింహరాశి వాళ్ళు యాక్సెసరీస్ అండ్ ఆర్నమెంట్స్.
వావ్,
సింహరాశి అంటే రాయల్ రాశి.
రాయల్.
సో బ్రేస్లెట్, వాచ్, గొలుసు, కమ్మలు, ముక్కు పడిక, బొట్టు, హెయిర్కి సంబంధించిన ఏదైనా హెయిర్ స్ప్రే, హెయిర్ సీరం, లేకపోతే ఏమైనా ఉంగరాలు, పట్టీలు, ఇవన్నీ ఆర్నమెంట్స్. మగవాళ్ళకు కూడా ఉంటాయి వాచ్ అని, బ్రేస్లెట్ అని. సో ఇవి ఇస్తే రాయల్గా మనం ఎనర్జైజ్ అవుతారు, అది బెనిఫిట్ సింహరాశి వాళ్ళకి. సో సింహరాశి వాళ్ళు ఈ ఆర్నమెంట్స్ అండ్ యాక్సెసరీస్. యాక్సెసరీస్ అంటే చాలా లిస్ట్ వస్తుంది, ఇంకా నేను ఓన్లీ చెప్పినా కదా, చాలా మనం వాడేవి వస్తాయి, అవన్నీ వాడుకోవచ్చు సింహరాశి వాళ్ళు బేసిక్గా చేసుకుంటే చాలా మంచిది.
చాలా.
సింహరాశి తర్వాత కన్యా రాశి.
కన్యా.
Hygiene products,
ఏవేవి హైజీన్ అంటే ఏవంత శుభ్రంగా ఉండే ప్రోడక్ట్స్ అంటే
soap, shampoo, body wash, body foam, mouser and మన శరీరంకి ఏదైతే క్లీన్ చేయడానికి ఉంటావో అవన్నీ ఇవ్వాలి. ఇప్పుడు మన శరీరం దేనితోనైనా క్లీన్ చేయొచ్చు. ఇప్పుడు వైప్స్ ఉంటాయి, ఫేస్ వైప్స్ మీకు తెలుసు కదా, వెట్ వైప్స్ అంటారు.
వెట్ వైప్స్. యా,
ఆ వెట్ వైప్స్ ఇవ్వాలి. అంటే శరీరం క్లీన్ చేయడానికి ఇప్పుడు మనం ఎలా అయినా క్లీన్ చేయొచ్చు బాడీని. సో అవన్నీ ఇస్తే చాలా మంచిది. వీళ్ళు డైలీ రొటీన్ క్లీన్గా ఉండాలి.
రైట్
డే సిక్స్ థౌసండ్ అంటే డే కన్యారాశి డైలీ రొటీన్ కాబట్టి ఫినాయిల్ కూడా ఇవ్వచ్చు వీళ్ళు, పర్లేదు.
రైట్
ఇవన్నీ ఇస్తే చాలా మంచిది, చాలా బాగా జరుగుతుంది. ఒకసారి ఇచ్చి చూడండి, ఇవన్నీ మీకు అర్థమవుతుంది, కొంచెం చేంజ్ వస్తుంది. తర్వాత కన్యారాశి అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ తుల నుంచి వెళ్దాం.
తుల.
తులరాశికి చూసుకుంటే కోరిక పెయింటింగ్
కోరిక పెయింటింగా?
చెప్తా. కోరిక అంటే తుల అంటేనే కోరిక. మనిషి ఎదురుగున్నది కోరిక. ఎప్పుడైనా మొదటి ఇంటికి ఎదురుగా ఉన్నది మేష ఇంటికి ఎదురుగా తుల కోరిక. చిన్న చిన్న పిల్లలకి అనాథాశ్రమాలకి వెళ్తే కోరికలు ఉంటాయి. అక్క నాకు అక్కడికి వెళ్ళాలని ఉంది అక్క, అక్కడ ట్యాంక్ బండ్ ఉంటుంది, అక్కడ బుద్ధ స్టాచ్యూ ఉంటుంది కదా అక్క, అక్కడ నాకు ఫోటో దిగాలని ఉంది అక్క అంటారు. అక్క నాకు వాచ్ కావాలక్క. చాలా చిన్నగా ముద్దుగా కోరికలు ఉంటాయి. అలాంటి చిన్న చిన్న పిల్లలు కోరికలు తీర్చాలి.
వావ్.
అలాంటి కోరికలు తీరుస్తే చాలా మంచిది. ప్లస్ పెయింటింగ్స్ కూడా, తుల అనేది కొంచెం పెయింటింగ్స్ కూడా రిలేటెడ్ కాబట్టి, బ్యాలెన్స్కి రిలేటెడ్ కాబట్టి ఆ పెయింటింగ్స్ కూడా పెట్టుకోవాలి. పెయింటింగ్స్ కూడా ఇవ్వచ్చు ఎక్కడైనా. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తూ ఉంటాము జవహర్లాల్ నెహ్రూ, భగత్ సింగ్, అలా పెయింటింగ్స్ ఉంటాయి కదా, ఆ పెయింటింగ్స్, ఆ పోస్టర్స్, లేకపోతే దేవుడు బొమ్మలు, దేవుడు పటాలు, అవన్నీ ఇస్తే మంచిది. సో దేవుడి పటాలు ఇవ్వడం అనేది వీళ్ళకి బాగా కలిసి వస్తుంది తులారాశి వాళ్ళకి. ఎవరు ఎవరు పడితే వాళ్ళు ఇవ్వడం వేరు, తులారాశి వాళ్ళు దేవుడి పటాలు ఇస్తే బాగా కలిసి వస్తుంది.
వావ్.
సో దేవుడి పటాలు ఇస్తే చాలా మంచిది. తర్వాత వస్తే వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళు బ్లాక్ కలర్ ఫుడ్ కానీ బ్లాక్ కలర్ క్లాత్ కానీ ఇస్తే చాలా మంచిది. ఇది అకల్ట్ డెప్త్ కాబట్టి బ్లాక్ కలర్ క్లాత్, ఇప్పుడు బ్లాక్ కలర్ చున్నీ ఉంది, ఎవరికైనా చున్నీ ఇస్తే బ్లాక్ కలర్ చున్నీ, లేకపోతే అట్లా బ్లాక్ కలర్ బట్టలు, బ్లాక్ కలర్ బట్టలు ఇస్తే చాలా మంచిది.
<laughs> అట్లా బ్లాక్ కలర్ బట్టలు బేసిక్గా,
ప్లస్ ఐటమ్స్ కూడా ఇవ్వచ్చు వీళ్ళు, నేరేడి పళ్ళు ఇప్పుడు ఐటమ్ ఇవ్వచ్చు.
ఏదైనా నేరేడు పళ్ళు బ్లాక్ కదా.
ఇప్పుడు ఒక మీ బ్లాక్ కలర్ కుర్చీ ఇవ్వచ్చు, ఐటమ్స్ ఐటమ్స్ కూడా ఇవ్వచ్చు. నేను ఓన్లీ క్లోత్స్ కాదు, బట్ ఐటమ్స్ కూడా ఇవ్వచ్చు. ఇప్పుడు మీరు ఏది బ్లాక్ కలర్ ఇస్తే చాలా మంచిది వీళ్ళకి.
రైట్.
వృశ్చికం అంటేనే కొంచెం అది ఎనర్జీ వేరు కాబట్టి బ్లాక్ కలర్ బాగా కలిసి వస్తుంది. తర్వాత ధనస్సు. ధనస్సు వాళ్ళు ఇవ్వాల్సింది స్కూల్ బ్యాగ్స్.
ఓ
ధనస్సు అంటే తొమ్మిదో ఇల్లు, తొమ్మిదో ఇల్లు అంటే గురువు, అంటే స్కూల్ బ్యాగ్లే వీళ్ళు స్కూల్ బ్యాగులు. ఇంకా కొంచెం ఏజ్ ఎక్కువ ఉందంటే వాళ్ళకి లగేజ్ బ్యాగులు ఇస్తే చాలా మంచిది. చిన్న చిన్న పిల్లలకి స్కూల్ వాళ్ళు, వృద్ధులకు లగేజ్ బ్యాగులు ఇస్తే చాలా బాగుంటుంది. ఇది న్యూ ఫార్మ్ ఆఫ్ రెమెడీ అన్నమాట. ప్రతిసారి మనం ఫుడ్ పెడితే ఇవన్నీ ఎవరు ఇస్తారు? ఇవన్నీ కూడా ఇవ్వాలి కదా, అన్నీ ఇవ్వాలి కాబట్టి so this is school bags ఇవ్వాలి.
correct correct what you said is right. Right. ధనుసు రాశి వాళ్ళు school bag. మకరం
తర్వాత మకరం. మకరం అంటే ఓన్లీ బుక్స్, ఎందుకంటే మకరం అంటే కెరియర్.
Tenth house.
Tenth house is career కాబట్టి బుక్స్, ఓన్లీ ప్లెయిన్ బుక్స్, సబ్జెక్ట్కి సంబంధించిన బుక్స్ ఇవ్వాలి. ఇప్పుడు యాక్టింగ్ ఉంటే యాక్టింగ్ బుక్లు ఇచ్చేయండి, మీరు సైన్స్ చదువుతున్నారంటే సైన్స్, సాఫ్ట్వేర్ బుక్లు ఇచ్చేయండి, మెడిసిన్ బుక్లు ఇచ్చేయండి. ఇప్పుడు ఒక మెడిసిన్ స్టూడెంట్ ఉన్నారు, అతను మెడిసిన్ బుక్స్ చాలా కాస్ట్లీ ఉంటాయి.
అవునా?
అవును, చాలా కాస్ట్లీ ఉంటాయి, ఒక్కొక్కటి ఐదు వేలు ఉంటుంది పుస్తకం. అలాంటి చాలా పుస్తకాలు కావాలి. ఇప్పుడు ఇంజనీరింగ్ అంటే బుక్స్ తక్కువ రేటు, ఐదు వందలు వెయ్యిలో అయిపోతుంది, వెయ్యి పదిహేను వందలు. ఇంజనీరింగ్ మెడికల్ బుక్స్ చాలా కాస్ట్లీ ఉంటాయి, అది కూడా కొనలేక సెకండ్ హ్యాండ్లో కొంటూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఒకటో రెండో బుక్స్ ఇవ్వండి, మెడికల్ బుక్స్ కొనివ్వండి. సీఏ చేసే వాళ్ళకి సీఏకి సంబంధించిన బుక్స్ కొనివ్వండి. ఏ ఫీల్డ్లో ఉన్న వాళ్ళైతే ఇప్పుడు ఏ ఫీల్డ్లో అయితే రాని వాళ్ళను రానిద్దాం అనుకుంటున్నారో వాళ్ళకి ఆ బుక్స్ కొనిస్తే చాలా మంచిది, ఎందుకంటే అదే కెరియర్ ఇస్తుంది రేపు. సో మీరు బుక్స్ ఇస్తే మీకే రేపు అది కెరియర్, వాళ్ళకి కెరియర్ ఇస్తుంది, మీకు కెరియర్ వస్తుంది, రైట్.
రైట్.
తర్వాత అక్వేరియస్, కుంభం, టాయ్స్, బొమ్మలు,
కుంభం. <laughs> ఓకే.
హ్యాపీనెస్, హ్యాపీనెస్.
<laughs> ఓకే.
పదకొండో రాశి ఆనందం, అందుకని గెయిన్స్ అండ్ ప్రాఫిట్స్ డబ్బు దానికి వచ్చింది. సో హ్యాపీగా ఎలా ఫీల్ అవుతారు ఎవరైనా భూమి మీద? బొమ్మలు ఇస్తారు. ఇవన్నీ ఒక ఎత్తు, బొమ్మలు ఒక ఎత్తు. బొమ్మలు తప్పనిసరిగా గిఫ్ట్లు ఇవ్వాలి కుంభరాశి వాళ్ళు ఎస్పెషల్గా.
చిన్నపిల్లలకేనా?
చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు కూడా ఆడుతూ ఆడతారు, అట్లేం లేదు.
<laughs> అవును.
ఇప్పుడు క్యారమ్ బోర్డు పెద్దవాళ్ళు కూడా ఆడతారు, క్యారమ్ బోర్డు ఇవ్వచ్చు, ఆ చెస్ ఇవ్వచ్చు, స్నేక్స్ అండ్ లాడర్స్ ఇవ్వచ్చు, క్రికెట్ బ్యాట్ ఇవ్వచ్చు.
కరెక్ట్. యా.
సో టాయ్స్ ఇస్తే కుంభరాశి వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది. ప్లస్ చాలా బాగా రాణిస్తారు కుంభరాశి వాళ్ళు, మంచి రాశి.
ఓకే. ఓకే.
ఇప్పుడు సపోజ్ ఎవరైనా ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్తాను, గురువు అంటే అదృష్టం. ఫర్ ఎగ్జాంపుల్ మీకు గురువు పదకొండో స్థానంలో ఉన్నారు, మీరు టాయ్స్ ఇవ్వండి, చూడండి మీకు ఎంత మార్పు వస్తుంది. అలాంటి వాళ్ళకి గురువు బాగా
ఇంకా ఎలివేట్ అవుతారా?
ఎలివేట్ అవుతారు. గురువు ఏ రాశిలో ఉన్నారు ఇప్పుడు, ఇది కూడా ఇప్పుడు మీ గురువు ఏ రాశిలో ఉన్నారు, ఇప్పుడు సపోజ్ మీ గురువు ఏ రాశిలో ఉన్నారు అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ నాకు తెలియదు, ఫర్ వృషభ రాశిలో ఉన్నారు అనుకుందాం మీ గురువు, మీరు ఫుడ్ ఇస్తూ ఉండాలి.
వృషభ రాశి.
మీ గురువు కన్యాలో ఉన్నారు, హైజీన్ ప్రోడక్ట్స్ ఇస్తూ ఉండండి.
రైట్. అలా చూసుకోవాలి అయితే జన్మజాతకంలో గురువు ఎక్కడున్నారో చూసుకో.
అలా చూసుకోవాలి గురువు ఎక్కడున్నారు, అది అద్భుతం, శ్రేష్టం. ఎందుకంటే గురువే అదృష్టం చివరికి. గురువుని ఇంప్రూవ్ చేసుకున్నారంటే లైఫ్ ఇంప్రూవ్ అవుతుంది.
రైట్. బ్యూటిఫుల్. మీనం.
మీనం, మీనం వెరీ ఇంపార్టెంట్. మీనం అంటే ఏంది? మామూలుగా మోక్ష తెలుసు కదా.
మోక్ష ప్లేస్. అవును.
మోక్ష ఎక్కడి నుంచి వస్తుంది? ప్రార్థన చేస్తే. ప్రార్థన చేసే ఐటంలు అగరబత్తి, ధూపం, ఆవు పేడ, మాల, జపమాల, కర్పూరం, సింధూరం, పసుపు, మాలలు ఏమైనా మాలలు కూడా ఇవ్వచ్చు, స్ఫటిక మాల, ఏదైనా పూజ ఐటమ్స్.
ఓవరాల్గా పూజ ఐటమ్స్.
కరెక్ట్ కరెక్ట్ చెప్పారు, పూజా ఐటమ్స్ ఇవ్వాలి.
రైట్.
పూజా ఐటమ్ గుడిలో ఇంకా ఇస్తే అమ్మవారికి చీర. సో ఈ మీనం వాళ్ళు ఈ పని చేస్తే గుడికి వెళ్ళి చాలా బాగా కలిసి వస్తుంది. వేరే రాశి వాళ్ళు చేస్తే అదొక ఎత్తు, మీనం వాళ్ళు చేస్తే అదొక ఎత్తు.
బ్యూటిఫుల్.
సో మీనం ఈజ్ చాలా మంచి రాశి. ప్లస్ ఇవి చేసుకుంటే
బ్యూటిఫుల్ అండి. అంటే ఏ రాశి వాళ్ళు ఏం చేయొచ్చు అనేది చాలా బ్యూటిఫుల్గా, అంటే మీరు చెప్పిన విధానం చాలా చాలా బాగుంది. అటు బుక్స్ ఇవ్వటం కానీ, ఇట్లా హౌస్ హోల్డ్స్ ఇవ్వటం కానీ, డెఫినెట్గా డెఫినెట్గా ఇది బాగా యూజ్ అవుతుంది. స్మార్ట్ రెమెడీ ఇవి, బట్ బాగా వర్కౌట్ అవుతాయి, అంతేనా? రైట్. చాలా చక్కగా వివరించారు అవినాష్ గారు. Thank you so very much. నమస్తే.
Thank you అండి, thank you so much. నమస్కారం.